శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు కథా ప్రయాణంలో భాగంగా మన తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారి విరచితమైన మంగమ్మగారి అమెరికా కథలను గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం కదా. ఆ క్రమంలో భాగంగా ఈ వారం కూడా ఒక ముచ్చటైన హాస్య కథ గురించి మీతో పంచుకోబోతున్నాను. కథ పేరేంటంటే మంగమ్మగారు మూడో నెంబర్ స్టాల్. మొట్టమొదటిసారిగా నువ్వు మన ఇండిపెండెన్స్ డేకి అమెరికాలో ఉన్నావని కాబోలమ్మా. ఈసారి మన ప్రీమాంట్ సిటీలో రెండు ప్రఖ్యాత తెలుగు సంస్థల వాళ్ళు కలిసి చాలా ఆర్భాటంగా మన స్వాతంత్రోత్సవం జరపబోతున్నారు, ఆఫీసు నుండి రాగానే ఉత్సాహంగా చెప్పింది బుజ్జి. మామూలుగా అయితే సాయంత్రం ఇంటికి చేరేసరికి బాగా అలసిపోయి ఉంటుంది బుజ్జి. వాళ్ళు అపార్ట్మెంటులో అద్దెకున్నప్పుడు ప్రీమాంటులోనే ఉద్యోగం చేసేది. ఆఫీసు కూడా ఇంటికి దగ్గరే ఉండేది. తీరా స్వంత ఇల్లు కొనుక్కుని అందులోకి మారాక శాన్ ఫ్రాన్సిస్కోలో మంచి ఉద్యోగం దొరికింది. దూరమే అయినా అంత మంచి అవకాశాన్ని వదులుకోలేకపోయింది బుజ్జి. పొద్దున్నే 8:00కల్లా బయలుదేరి కారులో బార్ట్ దాకా వెళ్ళి అక్కడ కారు వదిలేసి రైల్లో 45 నిమిషాలు ప్రయాణం చేసి శాన్ ఫ్రాన్సిస్కోకు చేరుతుంది. అంటే రోజూ ఎంత లేదనుకున్నా 2 గంటల ప్రయాణంలోనే పోతుంది. మామూలుగా అయితే సాయంత్రం 6ంటికి ఇంటికి వచ్చేటప్పుడు ప్లే స్కూల్ నుండి కూతుర్ని తీసుకొస్తుంది. ఇప్పుడైతే అమ్మమ్మ తాతయ్య ఇంట్లో ఉన్నారు కనుక పాప తొందరగా వచ్చేస్తుంది. మంగపతిగారు బస్సులో వెళ్ళి మనవరాల్ని తీసుకువస్తారు. ఆయనకదో ముఖ్యమైన కాలక్షేపం. మరి ఇండిపెండెన్స్ డే వారం మధ్యలో వచ్చింది కదే, ఆఫీసులు పనులు వదిలిపెట్టి ఏర్పాట్లు అవి ఎలా చేస్తారు? అనుమానంగా అడిగారు మంగమ్మగారు. మామూలుగా పుట్టినరోజైనా ఉగాది పండుగైనా వారం మధ్యలో వస్తే శనాదివారంలో జరుపుకున్నట్టే ఇది కూడా వారాంతం సెలవుల్లోనే అమ్మా. పైగా మనింటికి దగ్గరే, 2 రోజులు ఇంచక్కా మీకు బోలెడు కాలక్షేపం అంది బుజ్జి. మంగమ్మగారికి ఉత్సాహంగా అనిపించింది. ఆ శుక్రవారం నాడు బుజ్జి అలవాటుగా వర్క్ ఫ్రం హోమ్ చేయడం వల్ల సాయంత్రం దగ్గరే ఉన్న గుడికి వెళ్లారు. కారు పార్క్ చేసి నెమ్మదిగా గుడివైపుగా నడుస్తున్న నలుగురు ఆ పక్కనే ఉన్న హాల్లో నుంచి పెద్దగా కజరారే అంటూ హిందీ పాట వినపడుతుంటే కుతూహలంగా తొంగిచూశారు. రంగురంగుల చుడీదార్లలో ఉన్న అమ్మాయిలు కొందరు చున్నీలను నడుముకు బిగించి కట్టి ఆ సినిమా పాటకు అనుగుణంగా నృత్యం చేస్తున్నారు. సరోజ్ ఖాన్లా ఉన్నావిడ మధ్య మధ్యలో పాట ఆపేసి వాళ్ళు తప్పుగా చేసిన స్టెప్స్ వేసి చూపిస్తోంది. గుళ్ళో ఈ డాన్సులు పడతారా ఏమిటి అంటూ బోలెడు ఆశ్చర్యపడ్డారు మంగమ్మగారు. కాదమ్మా, ఇండిపెండెన్స్ డే కోసం ప్రాక్టీస్ చేస్తున్నారు అంది బుజ్జి. ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ స్కూళ్లలో చదువుతూ తెలుగు మాట్లాడటం మర్చిపోయినా ఈ హిందీ సినిమా డాన్సులు ఇంత కష్టపడి నేర్చుకుని వేస్తారన్నమాట ఈ ఇండియన్ అమెరికన్ కూనలు అంటూ బుగ్గలు నొక్కుకున్నదావిడ. వాళ్ళు 4 అడుగులు నడవకముందే ఇంకో పాట మొదలైంది. మేరా పియా ఘర్ ఆయా ఓ రామ్జీ అంటూ. అంటే ఈ డాన్సులన్నీ రేపు కార్యక్రమంలో ఉంటాయన్నమాట అన్నదావిడ.
ఇవే కాదు అత్తయ్యా, భాంగ్రా డాన్సులు, పంజాబీ బల్లే బల్లేలు, గుజరాతీల కోలాటాలు అన్నీ ఉంటాయి అన్నాడు మంగమ్మగారి అల్లుడు. రేపు పెరేడ్ ఉంటుందమ్మా, మొత్తం ఇండియాను ఇక్కడే చూడొచ్చు. ఎల్లుండి సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయి. ఇక్కడ పోలీస్ పర్మిషన్ తీసుకుని ట్రాఫిక్ను కూడా మరోవైపు మళ్లించేస్తారు. అంత పెద్ద స్థలం చుట్టూ దడికట్టేసి బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తారట. ఇండియాలో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన బట్టలు, వస్తువులు స్టాల్స్లో ఎగ్జిబిషన్లా పెడతారు. కావాలంటే కొనుక్కోవచ్చు కూడా వివరించింది బుజ్జి. అమెరికన్ ఇండిపెండెన్స్ డే జూలై 4న అందరూ కార్లలో పార్కుల దగ్గరికి వెళ్తారు. కొంతమంది కార్లలో కూర్చుని ఫైర్ వర్క్ చూసి ఆనందిస్తే, మరి కొంతమంది కార్లు పార్క్ చేసేసి కుర్చీలు, దుప్పట్లు, కోకాకోలాలు, ప్రెట్టెర్లు అంటే మన జంతికల్లాంటివి మోసుకుని పార్కులో నచ్చిన చోట కూర్చుని చిరుతిండి తింటూ కూల్ డ్రింకులు తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఆకాశంలో దూసుకువెళ్లి పూలవర్షంలా రకరకాల ఆకృతులలో అందాలు విరజిమ్మే తారాజువ్వల్లాంటి ఫైర్ వర్క్స్ చూసి ఆనందిస్తారు. అమెరికా వచ్చి ఇండియన్ ఇండిపెండెన్స్ డే ఉత్సవాలు చూడబోతున్నానన్న ఆనందంతో ఆ రాత్రి మంగమ్మగారికి నిద్ర పట్టలేదు. శనివారం నాడు పెరేడ్ జరిగే చోటుకి కారులో వెళ్లి రోడ్డు పక్కన నిలబడి కండ్ల పండుగగా అలంకరించిన బళ్ల ఊరేగింపు చూశారు. ఆదివారం సాయంత్రం 3ంటికే బయలుదేరి ఉత్సవం జరుగుతున్న ప్రాంగణానికి చేరుకున్నారు. విశాలమైన ఆవరణలో పెద్ద షామియానాలు వేసి వేదికను, వేదిక ముందు కనీసం 2000 మంది కూర్చోవడానికి వీలుగా కుర్చీలు వేశారు. మంగమ్మగారు వాళ్లు వెళ్లేసరికి వాళ్ల అదృష్టమో ఏమో కాని ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీసుతుడు అన్న పాటకు చక్కని నృత్యాభినయాన్ని ప్రదర్శిస్తోంది 10 ఏళ్ల అమ్మాయి. అంతా హిందీ పంజాబీ గోలే ఉంటుంది అనుకున్నాను. మన తెలుగు పాటలు డాన్సులు కూడా పెడుతున్నారే అంటూ సంబరపడిపోయారు మంగమ్మగారు. అమ్మా, ఇక్కడ మా స్నేహితులు జోక్గా అంటుంటారు, కాలిఫోర్నియాలో అఫీషియల్ లాంగ్వేజ్ తెలుగు అని అని నవ్వింది బుజ్జి. కాసేపు కూర్చుని సాంస్కృతిక ప్రదర్శన చూశాక అలా వెళ్లి చుట్టూ తిరిగి వద్దాం పదండి నాన్నా అంటూ వాళ్ళని బయలుదేరదీసింది బుజ్జి. మీ అమ్మను మాత్రం పొరపాటున కూడా చీరల షాప్ దగ్గరికి మాత్రం తీసుకువెళ్ళకమ్మా, ఇక అక్కడే తెల్లారిపోతుంది అంటూ కూతుర్ని హెచ్చరించారు మంగపతిగారు. ఆ కొని కొని అమెరికాలో కొనాలి చీరలు. మీ కంటికి నేను మరీ అంత తెలివి తక్కువ దానిలా కనిపిస్తున్నాన్లా ఉంది అలుకగా అని మూతి తిప్పి పక్కకు తిరిగి నవ్వుకున్నారు మంగమ్మగారు. అవునవును, అన్నట్లు మీ అమ్మ ఈ మధ్యన మరీ జాగ్రత్త నేర్చుకుంది. లాభం లేనిదే ఏ పని చేయదు సరదాగానే నవ్వేశారు మంగపతిగారు. I want water mummy అంటూ బుజ్జి కూతురు మొదలుపెట్టింది అమెరికన్ యాసలో. అయ్యో, నీళ్ల సీసా కార్లోనే మర్చిపోయామంది బుజ్జి. నేను వెళ్ళి కొనుక్కు వస్తాను అన్నాడు బుజ్జి భర్త. అదిగో లోపలికి వస్తున్నప్పుడు అక్కడ నిలబడిన వాళ్ళు నీళ్ల సీసాలు అందరికీ ఇస్తుంటే నేనూ తీసుకున్నా, ఫ్రీగా ఇస్తున్నారు కదా అని అంటూ 2 సీసాలు చూపించారు మంగమ్మగారు.
ఊరికే ఇచ్చారా అంటూ ఆశ్చర్యంగా సీసాలను తిప్పి చూసింది బుజ్జి. సీసాల మీద బైబిల్ వాక్యాలు కనిపించాయి. అదీ సంగతి. ఇది మనవాళ్ల దానగుణమే అంటూ కూతురికి సీసా అందించింది బుజ్జి. అలా చుట్టూ చూసుకుంటూ నడుస్తున్నారు నలుగురు. ఎంత వద్దనుకున్నా ఆడవాళ్ల కాళ్ళు బట్టలు గాజులు అమ్ముతున్న స్టాల్స్ వైపే నడిచాయి. అక్కడ చాలా మామూలుగా ఉన్న చుడీదార్లు, చీరలు ఖరీదులు చూసి గుండెలు బాదుకున్నారు మంగమ్మగారు. 400 చేసే చుడీదార్లు 4000 పోసి ఎవరు కొంటారే? శుభ్రంగా మనము ఇండియా నుండి చీరలు, పంజాబీ డ్రెస్సులు తెచ్చి ఇక్కడ స్టాల్ పెట్టినా బోలెడు లాభం వచ్చేది అన్నదావిడ మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నామన్న బాధను వ్యక్తం చేస్తూ. అలా అనుకుంటే మనం పచారీ సామాను షాప్ పెట్టినా, బజ్జీల బంకు పెట్టినా డాలర్ల వర్షమే నవ్వుతూ అన్నాడు బుజ్జి భర్త. ఒక్క ప్రీమాంట్ సిటీ నుండే కాకుండా చుట్టుపక్కల ఉన్న శాంటాక్లారా, శాన్ హోసే, మిల్పీ ట్రాప్ మొదలైన పట్టణాల నుండి ఇండియన్ హోటల్స్ వాళ్ళు అక్కడ దుకాణాలు తెరిచేశారు. సమోసాలు, మిర్చి బజ్జీలు, పావుబాజీలు గుమగుమలు నోరూరిస్తున్నాయి. I want dosa అంది చిన్నది. అందరూ స్వాగత హోటల్లో వెళ్లి కూర్చుని కావలసినవి తిని బయటపడ్డారు. వీళ్లు ఒకసారి చుట్టూ తిరిగి వచ్చేసరికి సరోజ్ ఖాన్ లాంటి అమెరికన్ ఇండియన్ కజరారే పాట గురించి చెప్తోంది. భుక్తాయాసం తీర్చుకోవడానికి కాసేపు కూర్చుని ఆ డ్యాన్సులు చూశారు. ఒకవైపు అమెరికన్ వేషభాషలు అలవాటు పడుతూనే మరోవైపు ఈ పాటలు, డ్యాన్సులు బాగానే ఉంది అన్నారు మంగమ్మగారు. అమ్మా, మనవాళ్లు జనవరి 1కి క్లబ్బులకు, పబ్బులకు తిరగడం లేదా? అలాగని మన పండగలు వదిలేస్తున్నారా? ఇక్కడ ఇండియన్స్కి తమ సంస్కృతి, సంప్రదాయాలను వదలకూడదన్న తపన ఎక్కువ. ఇక్కడ గుళ్ళో ఉగాది ఎంత బాగా చేస్తారో తెలుసా? దేవదాసు సినిమాను ఇక్కడ వేలం వెర్రిగా చూశారు అంది బుజ్జి. ఇండియా పాకిస్తాన్ల మధ్య క్రికెట్ మ్యాచ్ ఉంటే స్నేహితులంతా గుంపులుగా కూర్చుని టీవీ చూస్తూ అరుపులు, కేకలతో కేరింతలు కొడతారు. దురదృష్టవశాత్తు ఇండియా ఓడిపోతే మర్నాడు అన్నం నీళ్లు మానేసేవాళ్లున్నారు మా స్నేహితులలో అన్నాడు బుజ్జి భర్త. పోయినసారి నువ్వే ఆ పని చేసినట్టున్నావు నవ్వుతూ అల్లుడి భుజం తట్టారు మంగపతిగారు. ఇవిగో నేను వెళ్ళి ఇంకో 2 సీసాల నీళ్లు తీసుకువచ్చాను. వాళ్ళు ఫ్రీగా ఇస్తుంటే మనం డబ్బులు పోసి కొనుక్కోవడం ఎందుకు దండగా అంటూ మరో 2 సీసాలు బయటకు తీశారు మంగమ్మగారు. అన్నట్టు నీళ్ల కోసం వెళ్ళినప్పుడు చూశాను, ఎంట్రన్స్కి దగ్గరే 3వ నంబర్ స్టాల్ దగ్గర బోల్డు జనం క్యూలో ఉన్నారు. ఏవో ఫ్రీ గిఫ్ట్లు ఇస్తున్నారట, పదండి మనము వెడదాం అంటూ అందర్నీ హడావిడి పెట్టేసిందావిడ. వీళ్లు వెళ్లేసరికి 3వ నెంబర్ స్టాల్ దగ్గర సుమారు 25 మంది దాకా క్యూలో నిలబడి ఉన్నారు. కాసేపు నిలబడ్డాక పోమ్మా వీళ్ళిచ్చే గిఫ్ట్స్ కోసం ఎవరు నిలబడతారు అంటూ బుజ్జి ఆమె మొగుడు పిల్లతో సహా వెళ్ళి షామియానాలో కూర్చున్నారు. తాను కదలబోతున్న మంగపతి గారిని ఆపేశారు మంగమ్మగారు. వాళ్ళైతే పిల్లలు ఏదీ లెక్క చేయరు. కాసేపు నిలబడితే పోయింది. వీళ్ళేం బహుమతి ఇస్తారు ఏమో. ఎంతైనా తెల్లవాళ్లు కదా, మంచివే ఉంటాయి. నిజంగా బావుంటే ఇండియా వెళ్ళాక తెలిసిన వాళ్ళకిస్తే సంతోషపడతారు అంటూ.
ఇక చేసేది లేక ఆయన కాళ్లు పీకుతున్నా అలా నిలబడిపోయారు. తన వంతు వచ్చేసరికి మంగమ్మగారు ఇనుమడించిన ఆనందంతో ముందుకు వెళ్లారు. అక్కడేదో చక్రం లాంటిది పెట్టారు. బలంగా ఆ చక్రాన్ని తిప్పి వదలమన్నారు. అది ఏ అంక దగ్గర ఆగితే దానికి సంబంధించిన ప్యాకెట్ అందించారు. దానితో పాటు కంపెనీ ప్రకటన కాగితం కూడా. మంగమ్మగారికి పింక్ ప్యాకెట్, మంగపతి గారికి బ్లూ ప్యాకెట్ వచ్చాయి. పిల్లల దగ్గరికి వెళ్లేదాకా ఆగలేక క్యూ నుండి బయటపడగానే రెండు కవర్లు ఆత్రంగా చింపి చూశారు మంగమ్మగారు. ఒకదానిలో సన్నని స్టెయిన్లెస్ స్టీల్ దండ, ఇంకో దానిలో ప్లాస్టిక్ కీచైన్ ఉన్నాయి. వాటిని చూసి మంగమ్మగారి ముఖం వెలవెలా పోయింది. చిన్నబుచ్చుకున్న ముఖంతో వచ్చి కూర్చున్న తల్లిని చూసి బుజ్జి నవ్వుతూ అడిగింది, ఏం గిఫ్ట్స్ సంపాదించావమ్మా అని. అమెరికా నుండి తెచ్చినవి ఎవరికైనా ఇవ్వడానికి పనికి వస్తాయనుకుని గంటసేపు క్యూలో నిలబడ్డాను అనవసరంగా. కుక్క గొలుసుగా కాదు కదా, పిల్లి మెడకు కట్టడానికి కూడా పనికిరానివి ఇచ్చారు అంటూ కూతురికి చూపించింది ఆవిడ. ఫ్రీగా వస్తే ఫినైల్ తాగుతామంటారని మన వాళ్ళని కొందరిని వెక్కిరిస్తామత్తయ్యా, ఇక్కడి మనుషులు అంతే. ఫ్రీ వస్తువులంటే వీళ్లకు మోజే. చూశారుగా తెల్లవాళ్లు ఉన్నారు క్యూలో. వీళ్ల లేబర్ డేకో క్రిస్మస్కో తగ్గింపు ధరలిస్తే తెల్లవారుజామునే లేచి క్యూలో నిలబడతారు ఓదార్పుగా అన్నాడు మంగమ్మగారి అల్లుడు. చెప్పాను కదమ్మా, మీ అమ్మ లాభసాటి పనులే చేస్తుంది కానీ ఒక్కోసారి బెడిసి కొడతాయంతే నవ్వారు మంగపతిగారు. విన్నారుగా ఈ వారం సరదా కథ మన మంగమ్మగారు మూడో నెంబర్ స్టాలు అనే ప్రహసనాన్ని. వచ్చే వారం ఇటువంటిదే మరో ముచ్చటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.